Global star Ram Charan birthday వేడుకలు విశాఖలో అట్టహాసంగా జరుగుతున్నాయి. క్రాంతి థియేటర్ లో రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేకంగా నాయక్ ఫిల్మ్ కూడా వేయడం జరిగింది. అయితే అభిమానులు కూడా కేక్ కటింగ్ చేసుకుని సెలబ్రేషన్ భారీ స్థాయిలో చేస్తున్నారు. మనతో పాటు రామ్ చరణ్ అభిమానులు ఉన్నారు. సో సెలబ్రేషన్ సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకుని ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, రామ్ చరణ్ సంబంధించి ప్రత్యేకంగా షో కూడా వేసి ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు?
నా చరణ్ బాబు ఫ్యాన్స్ కూడా చెప్తున్నాను, వరల్డ్ వైడ్ గా చిరు ఫ్యాన్స్, మెగా ఫ్యాన్స్ అందరూ కూడా, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ కలిపి కూడా జై ఆర్సీ, జై ఆర్సీ,
జై చరణ్, Ram Charan is great. Ram
జై పవన్, జై ఆర్సీ, జై జై ఆర్సీ.
జై చరణ్, జై చరణ్, జై చరణ్, జై జై Charan.
Two thousand twenty six two thousand twenty six వరకు గుర్తుండిపోవాలి.
చెప్తాను వినండి, ఎవరికైతే ఫ్యాన్స్ లేరన్నారు ఆడికే ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ.
జై చరణ్, జై జై Charan.
Global star Ram Charan Tej upcoming వస్తాడు, ఇంకా వస్తాడు, ఇంకా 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 వస్తాడు. జై పవన్ కళ్యాణ్, జై మెగాస్టార్, జై ఆర్సీ గ్లోబల్ స్టార్ ఇంకా వస్తాడు, ఇంకా ఉంది, ఇంకా ఉంది, చూసి శాంపులే, ఇంకా ఉంది.
ఇదే రోజు టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ వరకు గుర్తుండిపోవాలి.
మేము ఇప్పుడు కాదు, నెక్స్ట్ బుచ్చిబాబు సేన వస్తుంది, అప్పుడు బుచ్చిబాబు
ఇప్పుడు ఆర్సీ సిక్స్టీన్ కూడా బుచ్చిబాబు గారు డైరెక్టర్ ఈ రోజు స్టార్ట్ అయింది, టైటిల్ కూడా అనౌన్స్ చేశారు. సో సినిమా ఎలా ఉండబోతుంది ఎక్స్పెక్టేషన్?
అనయ్య ఒక్కటి చెప్తాను వినండి, ఆరు రోజుల్లోనే ఒకటి ఆరు రోజుల్లోనే మేము నలభై కోట్లు కొట్టి చూపించిన వాళ్ళమి. ఇప్పుడు బుచ్చిబాబు సమ్మానం చూస్తారు మీరు.
అన్నా టాలీవుడ్ లో అన్నాను,
ఏ హీరోకి ప్రీమియర్స్ లేవు ఇలాగా ఈ టైంలో, ఏ హీరోకి
టాలీవుడ్ లో టాలీవుడ్ లో ఏ ఒక్క హీరోకి ఇండస్ట్రీ లేవు, ఉన్నాయి కానీ తక్కువ. చేసిన పదిహేను పదిహేను సినిమాల్లో మూడు ఇండస్ట్రీలు, అది ఓన్లీ రామ్ చరణ్ కే సాధ్యం, ఇంకెవరి వల్ల కాదు.
లెక్క పెట్టుకోండి, ఇదే కాదు, లెక్క పెట్టుకోండి, ప్రతి రూపాయి కౌంటే, ప్రతి ఫ్యాన్ కౌంటే, లెక్క పెట్టుకోండి.
అది అది మేము మేము
నేను అడుగుతాను అడుగుతాను రామ్ చరణ్ సినిమాలో నీకు బాగా ఇష్టమైన సినిమా ఇది?
అవన్నీ కాదు, సింహం మామూలుగా వేటాడదు, చాలా రోజులకు వేటాడుతుంది. అది తిని పారేస్తే వంద వంద హైనాలు తింటాయి. అలాగే ఇండస్ట్రీ ఎప్పుడో కొట్టడు. ఒక్కొక్క సినిమాకి గ్యాప్ తీసుకొని కంబ్యాక్ ఎలాగుంటుందో తెలుసా? Comeback comeback mass comeback ఉంటది. ట్రోల్ చేసిన ప్రతి ఒక్క నా కొడుకు రావాలి.
సింహపుల్లు సింహపుల్లు అందరూ వస్తారు, మా వాడితో బీట్ కొట్టిన వాళ్ళు లేడు. అదే ఆర్సీ అంటే కౌంట్ చేసుకోండి, ప్రతి రూపాయి, ప్రతి fan what what count, అదే రామ్ చరణ్ అంటే.
Global star, global star, global star. జై మెగాస్టార్, జై mega power star, global star.
ఒకటి కాదు, మూడు ఇండస్ట్రీలు ఉన్నాయి, ఎవరికి లేవు మూడు ఇండస్ట్రీ హిట్లు.
రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా నాయక్ ఫిలిం స్పెషల్గా వేశారు. సో ఫిలిం చూస్తారు, మరోవైపు సెలబ్రేషన్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. సో రామ్ చరణ్ బెస్ట్ మూవీ మీకు ఏదనిపిస్తుంది?
రంగస్థలం అండి, రంగస్థలం అండి. ఇంకా ఇండస్ట్రీలో రికార్డు కొట్టాలంటే అది రామ్ చరణ్ గారి తర్వాత ఎవరైనా సరే. అది పెద్దితో ఇంకోసారి ప్రూవ్ చేస్తున్నాం. పాన్ ఇండియా వైజ్ గా టాప్ ఫిల్మ్ నెంబర్ వన్ పెద్ది ఉండబోతుంది. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు. హ్యాపీ బర్త్డే రామ్ చరణ్ గారు. టీమ్ రామ్ చరణ్.
Seeded seeded king
జై జై చరణ్, జై చరణ్, జై జై చరణ్.
seeded seeded king seeded king.
Charan Babu.
RC ఏదైతే లేటెస్ట్ ఫిల్మ్ ఆర్సీ సిక్స్ రామ్ చరణ్ పదహారు సినిమా బుచ్చిబాబు సనా డైరెక్షన్ ఏ విధంగా ఉండబోతుంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
చాలా భారీగా ఉంటుందండి. ఆర్ఆర్ సినిమానే రికార్డు కొడుతున్నాం అని మాకు అనిపిస్తుంది. మాకైతే పెద్ద సినిమా మాత్రం పాన్ ఇండియా వైడ్ గా చాలా సెన్సేషన్ క్రియేట్ చేయబోతుంది. All the best global star Ram Charan Babu. Once again happy birthday.
అన్నా, ఇప్పటి వరకు మేము యూనిటీగా లేము. ఈ రోజు నుంచి మా యూనిటీ అంటే ఏంటో చూపిస్తాం. మా రామ్ చరణ్ అబ్బాయిలు అందరూ జై చరణ్, జై చరణ్. ఎవరికైతే ఫాలోయింగ్ లేదన్న హీరోకి హీరో నుంచి మేము చెప్తున్నాం రాసి పెట్టుకుని నెక్స్ట్ నుంచి మా వాడే హీరో నుంచి చెప్తున్నాడు ముప్పై ఏళ్ళ వరకు ఆడే నంబర్ వన్ హీరోగా ఏలుతాడు రామ్ చరణ్, గుర్తు పెట్టుకోండి.
సో మీరు ఎక్కడి నుంచి వచ్చారు సినిమా చూడడానికి?
సార్ మేము హైదరాబాద్ నుంచి వచ్చాం సార్. నేను అక్కడ కార్పొరేట్లో వర్క్ చేస్తూ ఉంటాను కార్పొరేట్లో వర్క్ చేస్తూ ఉంటాను. సో ఓన్లీ ఇక్కడ ఇతను మా అన్న టీమ్ రామ్ చరణ్ లీడ్ చేస్తారు వైజాగ్ని. సో ఇతనికి కొంచెం తోడుగా ఉందామని చెప్పి అక్కడి నుంచి రావడం జరిగింది సార్.
సో ఇంత భారీ స్థాయిలో రామ్ చరణ్ బర్త్డే సెలబ్రేషన్ వైజాగ్ వేదికగా జరుగుతుంది. ఈ సెలబ్రేషన్ పార్టిసిపేట్ చేయడం ఎలా ఫీల్ అవుతున్నారు? అండ్ రామ్ చరణ్ లో మీకు బాగా ఇష్టమైన స్టెప్ కానీ లేకపోతే ఇష్టమైన సాంగ్ ఇది?
సార్ ఒక స్టెప్ అని చెప్పలేం సార్. ఆయన అన్నిటికన్నా ఒక మనిషి, మంచి మనిషి, అందరికీ తెలుసు అది. వాళ్ళ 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 ఫ్యామిలీలోనే అది ఉంది, అది మీ అందరికీ జనాలకి తెలుసు. అందుకే ఈరోజు గవర్నమెంట్ ఎవరు రూల్ చేస్తున్నారో కూడా అందరికీ తెలుసు. సో ఎస్ ఎగ్జాక్ట్లీ ఎవరైతే ఏం చెప్తున్నారో పులి గడుపున పులి కాదు కానీ ఒకటి ఒకటి ఒకటే చెప్తాను, అతను కల్మషం లేని ఒక మనిషి. రాజమౌళి గారు ఏదైతే చెప్పినట్టుగా త్రిబుల్ ఆర్లో హనుమంతుడికి తన బలం అంటే ఏంటో తెలియదు, అలాంటిది సేమ్ రామ్ చరణ్ గారు కూడా అంతే. ఇప్పుడు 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 ఇండస్ట్రీ హిట్ కొట్టి కొట్టినా ఒకటే, ఫ్లాప్ ఇచ్చినా ఒకటే, ఆయన సైలెంట్ గానే ఉంటాడు, సైలెంట్ గా ఉంటాడు కానీ వైలెంట్ గా రియాక్ట్ అయిన వాళ్ళని అస్సలు వదలడు.
ఏ ఇండస్ట్రీ కొట్టినా సైలెంట్ గా ఉంటాడు మావాడు.
జస్ట్ ఒకటే, చూసుకుందాం చూసుకుందాం.
అన్నా ఒకటే ఒకటే అందరూ నేర్చుకుంటారన్నా, ఏది కూడా ఎవరికి ఏం చేయలే. కానీ అపోలో నుంచి ఏదైనా సరే చేశారంటే ఒకటి మా ఆర్సీ ఆర్సీ ఫ్యాన్ నుంచి మాత్రం ఓన్లీ రామ్ చరణ్ దిగి తీసుకున్న ప్రకారం సాయం చేస్తున్నాడు. ఈ విషయం ఎవరు తీసుకోలే. నేను ఇటు కలసం తీసుకో, కలసం తీసుకోవడం ప్రాబ్లం కాదు. ఏంటి ఫ్యాన్స్కి ఏం చూపించాలి, ప్రజలకు ఏం చూపించాలి, అది మాకు కావాలి. ప్రాబ్లం ఏంటంటే ఫ్యాన్స్ అందరికి కూడా మనిషి చూసుకుంటున్నాం అంటే ఎందుకు వచ్చాం సెలబ్రేషన్స్ కూడా. ఈ రోజు కూడా బర్త్డే అంటే అన్ని డ్యూటీలు మనం ఎందుకు వచ్చాం? బాబుకి బాబు చరణ్ బాబు.
మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు? ఈరోజు రామ్ చరణ్ బర్త్డే సెలబ్రేషన్ కోసం పార్టిసిపేట్ చేయడానికి వచ్చారు. మీ లోపల థియేటర్ కూడా సాంగ్ అని డ్యాన్స్ చేస్తున్నారు. సో చరణ్ అంటే మీకు ఎంత ఇష్టం?
చరణ్ అంటే నాకు నాకు ఊహ తెలిసినప్పటి నుంచి, ఆ, నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను. అప్పుడు చిరుత రిలీజ్ అయింది. అప్పటి నుంచి ఇప్- ఆ, నేను అతనికి అభిమానిని. నాకు చిరంజీవి గారు ఒకరే తెలుసు. మా నాన్నగారు చిరంజీవి గారి ఫ్యాను. సో అతని దగ్గర నుంచి నాకు చిర ఆ, చిరంజీవి గారు అంటే ఇష్టం. సో అతని నుంచి నాకు ఆ తర్వాత నేను ఇంకెవరినైనా హీరోగా చూడాలి, ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుని ముందుకు రావాలంటే నా చరణ్ సార్ని నాకు అనిపించి నేను చరణ్ సార్ ద్వారా నేను అనుకున్నా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఆ, చరణ్ సార్లో నాకు ఎక్కువగా నచ్చేది ఏంటంటే టాలెంట్ ఒకటే కాదు, డిసిప్లిన్. డిసిప్లిన్ ఉంటే ఆటోమేటిక్గా మీరు ఎంత టాలెంట్ లేకపోయినా ఎంతవరకైనా మీరు సక్సెస్ అవ్వచ్చు అనేది పాయింట్ నాకు చాలా నచ్చింది. చరణ్ సార్ ఎన్నో ప్రోగ్రామ్స్ ఈ ఈ వర్డ్ అనేది చెప్పారు. స- ఆ సార్ నుంచి నేను ఇది తీసుకొని ఈరోజు ఇంతవరకు ఉన్నాను. అండ్ అలానే అతను వే ఆఫ్ బిహేవియర్ కానీ డ్రెస్సింగ్ స్టైల్ కానీ నేను ఫాలో అవుతూ ఉంటాను. అలాగే ఈరోజు అతని బర్త్డే సందర్భంగా ఈరోజు ఎన్- ఎంతమంది మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అలాగే మెగా ఫ్యామిలీ, మెగా అభిమానులు అంటే ప్రతి ఒక్కరికి ఒకే పేరు వినిపించాలి, అది ఏదంటే డిసిప్లిన్. ఇదొక్కటే వినిపించేలాగా నేను ఒక అభిమానిగా చెప్తున్నాను, ఇంతమంది అభిమానుల ముందు నేను చెప్తున్నాను. ఆ, మెగా ఫ్యామిలీ గురించి ఎవరైనా ఒక మాట అనాలంటే ముందు నన్ను ఒక మాట అనాలి. అంటే అతను అంటే చరణ్ సార్ కోసం నేను ఎంత మాట అన్నా తక్కువే. అండ్ అలానే సార్ మీరు ఏం మాట్లాడదాన్ని మాట్లాడండి.
సార్ చెప్పండి, మెగా పవర్ స్టార్ నుంచి ఇప్పుడు గ్లోబల్ స్టార్ అంటే ప్రపంచ స్థాయిలో బెస్ట్ ఆర్ట్గా ఒక మంచి నేమ్ సంపాదించుకున్న రామ్ చరణ్. సో రామ్ చరణ్లో మీకు బాగా ఇష్టమైన క్యారెక్టర్, ఆయన చేసిన సినిమాలో మీకు బాగా ఇష్టమైన క్యారెక్టర్ ఇది. అండ్ ఆర్సీ సిక్స్టీన్ ఏదైతే బుచ్చిబాబు సనాగారిలో ఆ సినిమా రన్ అవుతుంది, సో ఏ విధంగా షూటింగ్ ప్రస్తుతం జరుగుతున్న నేపథ్యంలో సినిమా ఏ విధంగా ఉండబోతుందని ఎక్స్పెక్ట్ చేస్తారు?
యాక్టింగ్ పరంగా వచ్చేసరికి ఆయన బ్లడ్లోనే ఉందండి. ఆయన బ్లడ్లోంచి ఫస్ట్ ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిందో అక్కడి నుంచే ఉన్నది. చిరంజీవి గారు, తర్వాత కళ్యాణ్ గారు, తర్వాత నాగబాబు గారు, అలాగా చూసుకుంటూ వస్తే ఈ రోజుకి చరణ్ గారికి వచ్చారు. చరణ్ గారికి వచ్చే ఫస్ట్ సినిమాలో చాలా విమర్శలు చేశారు. ఆ విమర్శలు అన్నాళ్ళకే సమాధానం చెప్పారు. ఒక్క రంగస్థలంతో అందరు నోర్లు మూయించారు. ఆ మూయించిన మూయించిన త్రిబుల్ ఆర్కి వచ్చింది. త్రిబుల్ ఆర్ ప్రపంచ స్థాయికి వెళ్ళి ఆస్కార్ అవార్డు గెలుచుకున్న వ్యక్తి ఆయన. ఈరోజు ఆ గ్లోబల్ స్టార్ రావడం అనేది రామ్ చరణ్కి మాకు చాలా ఆనందం. యాజ్ ఏ అభిమానిగా, ఒక మెగా కుటుంబం అభిమానిగా మేము చాలా గర్వపడుతున్నాము, చాలా ఆనందపడుతున్నాము, చాలా సంతోషపడుతున్నాము. అలాగే ఇప్పుడు తీస్తున్న పెద్ది ఆర్సీ సిక్స్టీన్ పెద్ది ఉంది, బుచ్చిబాబు సన. ఆయనకి రామ్ చరణ్ అంటే విపరీతమైన అభిమానం, విపరీతమైన అభిమానం. ఎన్నడూ లేని విధంగా ఆయన చూపిస్తాడు. ఒక సుకుమార్ ఎలా చూపించాడో రంగస్థలంలో అలాగే ఈయన కూడా చూపిస్తాడని మేము ఎంతో ఎంతో ఆనందంగా ఆహ్లాదకరంగా వెయిట్ చేస్తున్నాం.
చూస్తున్నాం ఇది విశాఖలో ఆ global star Ram Charan birthday celebration. ఖచ్చితంగా ఆర్సీ సిక్స్టీన్ ఏదైతే పెద్ది అండ్ టైటిల్ ఈ రోజే కన్ఫర్మ్ చేశారో బుచ్చిబాబు సనా డైరెక్షన్లో, ఖచ్చితంగా మరొక బ్లాక్ బస్టర్ రంగస్థలంలో తన నటనా విశ్వరూపాన్ని ఏ విధంగా రామ్ చరణ్ చూపించారో మరోసారి ఆ బుచ్చిబాబు డైరెక్షన్లో రాబోతున్న ఈ చిత్రం కూడా మరొక మైలురాయిగా నిలిచిపోతుందని చెప్పేసి కూడా విశాఖలో ఫ్యాన్స్ తెలియజేయడం జరుగుతుంది. Camera person Ganesh Durga Prasad, mega nine T V, Visakha నుండి.